లేకపోతే ఇదిగో దాంట్లో పెట్టు. అది ఆ సౌండ్ ఇబ్బంది అది. ఈరోజు లిటిల్ చాంప్స్ అకాడమి ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో National Human Rights Andhra Pradesh State President నా మిత్రుడు జడా సురేష్ బాబు గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి ఈ యొక్క కూచిపూడి సమ్మేళనం కార్యక్రమం ఒంగోలు ఆంధ్రకేసరి విద్యా కేంద్రంలో ఈరోజు చాలా వైభవంగా జరిగింది. సుమారు 47 మంది చిన్నారులకు కూచిపూడి పురస్కారాలు వారికి అందజేయడం జరిగింది. అలాగే వివిధ రంగాల్లో ఉండేటువంటి వ్యక్తులకు కూడా పురస్కారాలు అందజేశాము. అలాగే ఈ యొక్క కూచిపూడి అంతరించిపోతున్నటువంటి మన కళలని, వాటిని మరలా మాకు సాధ్యమైనంత వరకు మా లిటిల్ చాంప్స్ అకాడమి ఆఫ్ ఇండియా సంస్థ ద్వారా వాళ్ళందరినీ ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కళలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే నా మిత్రుడు, నాకు చాలా సాన్నిహిత్యంగా ఉండేటువంటి వ్యక్తి, ఈరోజు ఢిల్లీ స్థాయిలో తను ఎంత ఎత్తు ఎదిగినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా అన్న ఎలా ఉన్నావు అని చెప్పి నన్ను చాలా ఆత్మీయంగా పలకరించేటువంటి నా మిత్రుడు జడా సురేష్ బాబు ఈరోజు ఈ వేడుకలకి ఒక ప్రత్యేక ఆకర్షణగా గౌరవ అతిథిగా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పిల్లల్ని ఆశీర్వదించడం కోసం వారు వచ్చారు. నేను ఒక మిత్రుడిగా కూడా కాకుండా ఈరోజు ఆ పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చేటువంటి వారిని నేను చాలా సంతోషిస్తున్నాను మా ఫౌండేషన్ తరఫున. అలాగే మా యొక్క లిటిల్ చాంప్స్ అకాడమీ తరఫున కూడా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు, అలాగే మరిన్ని పురస్కారాలు కూడా మేము చేస్తామని, ఇటువంటి కార్యక్రమాలు ప్రకాశం జిల్లాలో కొన్ని విస్తృతంగా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇందులో భాగంగానే నెక్స్ట్ మంత్ కూడా ఒక మంచి అకేషన్ని మేము ప్లాన్ చేస్తున్నాం. ఈ వేడుకలకి ఇక్కడికి రావటం, ఈ యొక్క వైభవాన్ని ఇంత అత్యద్భుతంగా ఇదిగా విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి చిన్నారులకు, అలాగే అతిథులకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రకాశం జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ నా మిత్రుడు లక్ష్మణరావు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Thank you Lakshmanarao. చాలా మనం మిత్రులుగా ఉండటం దానికన్నా ఒక హోదా కూడా మీకు రావడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందులో భాగంగానే ప్రకాశం జిల్లా చీమకుర్తికి చెందినటువంటి శ్రీ అభయ కళారాధన సాంస్కృతిక సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ మద్దాలి మాధవరావు గారికి తెలుగు సేవారత్న, ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి వారికి గుర్తిస్తున్నాం. అలాగే స్వర్ణ కంకణం కూడా వారికి అందజేయడం జరిగింది. అలాగే వారికి ఈరోజు మెమంటో, జ్ఞాపిక, శాలువాతో సత్కరిస్తూ విన్నర్, ఆయన అవార్డులకే ఒక విన్నర్ అనమాట. అందుకే వారికి ఒక విన్నర్ కప్పును కూడా ఈరోజు వారికి అందజేయడం జరిగింది. అలాగే వరల్డ్ రికార్డు అందుకుంటున్నటువంటి మిత్రుడు మధుశ్రీ, అలాగే రిటైర్డ్ ఎస్ఐగా పనిచేసినటువంటి గడ్డం కృష్ణయ్య గారికి కూడా వారికి జీనియస్ రికార్డు కూడా ఇదే వేదిక మీద వారికి అందజేయడం జరిగింది. అలాగే గుంటూరు చెందినటువంటి కల్లం శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ డాక్టరేట్ని, హోప్ ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ గౌరవ డాక్టరేట్ని కూడా వారికి ఈ వేదిక మీద అందజేశాం. అలాగే వివిధ రంగాల్లో ఉండేటువంటి వ్యక్తులకు కూడా పురస్కారాలు అందజేయడం జరిగింది. Thank you, thank you very much. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా తరఫున, మా జనరల్ సెక్రటరీ నజీర్ అహ్మద్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.